అంటే ఇంకా 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, ఇంకా ఎక్కువ మంది కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అని రేవంత్ రెడ్డి అంటున్నారు. మీరేమో ఆగస్టు సంక్షోభం వస్తుంది, రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోయేదో తెలియదు అంటున్నారు. ఎందుకంటారు అట్లా?
చూడండి, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోవడం ఒకటైతే, కేవలం ఆయనే నేను అంటున్నాడు కోమటిరెడ్డి నా తర్వాత ముఖ్యమంత్రి అని. మరి కోమటిరెడ్డి వెంటనే ఎట్లా ముఖ్యమంత్రిని చేస్తున్నాడో మరి వారిని అడగండి. అంటే వారికి కూడా అర్థమైనట్టున్నది, జూలై 24 తారీఖు కేసు ఏమన్నా అవుతుందేమో, నా తర్వాత ఎవరో ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ పెట్టుకొని పోవాలా, కాబట్టి నా తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు అనౌన్స్ చేస్తుండంటే ఆయనకు పూర్తిగా విశ్వాసం వచ్చింది. ఓటుకు నేటు కేసులు బయటకు వచ్చే సమస్య లేదు, ఖచ్చితంగా జూలై 24కి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి జైలుకు పోతే ఇక్కడ ముఖ్యమంత్రిని నా మనిషిని పెట్టుకోవాలని చెప్పి మరి కోమటిరెడ్డి పేరు చెప్తున్నాడో ఇట్లను.
రేవంత్ రెడ్డి హైదరాబాద్.
ఇప్పుడు ఎవరినో కొన్నది చెప్పాలి కదా పేరు. ఇప్పుడు ఆయన మనిషి అంటే ఎవరు, ఈయన పేరు ఎవరు చెప్పినా కూడా మరి కాంగ్రెస్ హైకమాండ్ ఎవరు నిర్ణయిస్తుందో కాంగ్రెస్ హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఎవరిని ఏ ఊరికి పోతే ఆ ఊరిని ముఖ్యమంత్రి అంటాడు. ఇలా పాపం కోమటిరెడ్డి ఒక్కున్నాడు అంటే అది నమ్మకమా? ఎంతమందికి ఎట్లా చెప్పిండో, ఆగస్టులో నేను దిగిపోతే నా తర్వాత నువ్వు అని ఎంతమందితో అన్నాడు.
రేవంత్ రెడ్డి హైటెన్షన్ వైరు మనం ముట్టుకుంటే మాడి మసైపోతారని చెప్పి అంటున్నాను.
అంటే మేమేమన్నా మళ్ళీ ఎట్లనా? మమ్మల్ని ముట్టుకొని చూడమను, మేము మళ్ళీ కాదు కదా. ఇప్పుడు ఆయన హైటెన్షన్ వైర్ అయితే ఎవరైనా ఏ పార్టీ అయినా కూడా ఈరోజు చూస్తూ ఊరుకోదు. ఒక్క విషయం వారికి తెలవాల్సింది ఏంటంటే, నేను పాటకు తెరిస్తే డోర్ తెరిస్తే ఏ పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే మిగిలాడు, అందరూ నా వైపు వచ్చేస్తారని చెప్పిన ముఖ్యమంత్రి కనీసం 2/3 అనేది తెచ్చుకొని మర్జ్ చేసుకుందాము, గతంలో కేసీఆర్ చేసినట్టు నేను కూడా అదే మాదిరి 2/3 చేసి నేను కూడా ఛాంపియన్ అనిపించుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. 4 నెలలైనా ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటికీ ముగ్గురు ఎమ్మెల్యేలు చేరిండ్రు. నాలుగో ఎమ్మెల్యే కూడా రోజు ఇటు అటు తిరుగుతున్నాడు. ఒక్కొక్క ఎమ్మెల్యేని చేర్చడం ఇంత కష్టంగా ఉంటే 26 మంది ఎమ్మెల్యేలను చేర్చడం ఆయన వల్ల ఎక్కడైతుంది? ఇవి కేవలం ఉన్న 64 మందిని కాపాడుకోవడానికి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కాలయాపన చేస్తుండే తప్ప ఆయన వెంట ఎవరు టచ్లో లేరు. ఇంకా ఆయననే ఎవరైనా టచ్లో ఉన్నాడేమో మాకు అనుమానంగా ఉన్నది.
మీరేమో ఆగస్టు సంక్షోభం అంటున్నారు, అక్కడ కేసీఆర్ కూడా మాతో 20 మంది టచ్లో ఉన్నారని చెప్తున్నారు. ఏంది మీకు కేసీఆర్కి సింక్ అవుతుంది మరి ఏంది అసలు?
కేసీఆర్ గారికి ముందే చెప్పిన నేను, కేసీఆర్ గారికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలో వారు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది రాష్ట్రంలో కేంద్రంలో. కాబట్టి ఆయన 20 మంది అంటున్నారంటే నాకు బహుశా మరి దాంట్లో ఎవరితో టచ్లో ఉన్నాడో, మరి 20 మందిని తీసుకొచ్చే స్థాయిలో ఉన్నటువంటి మంత్రి ఎవరో నేను కూడా ఆలోచన చేస్తున్నా. మరి నిజంగానే మరి కేసీఆర్ గారు అంత పెద్ద మాట అన్నారంటే డెఫినెట్గా మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరో వారికి టచ్లో ఉన్నారో, మరి టచ్లో ఉన్న వ్యక్తి మరి కోమటిరెడ్డి కావచ్చు, అందుకనే ఈయన కోమటిరెడ్డి నువ్వే ముఖ్యమంత్రి అని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి
మోడీ చరిత్ర చాలా చిన్నది, రాహుల్ గాంధీ చరిత్ర చాలా గొప్పది. దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే భద్రత ఉంటుంది, లేకపోతే ఉండదని చెప్పి.
చూడండి, రేవంత్ రెడ్డి మాటలు ఎప్పుడు ఎట్లుంటాయో తెలియదు. మొన్న ఆదిలాబాద్లో బడేబాయ్ అన్నాడు, ఈయననేమో ఆయన రాహుల్ గాంధీని బడేబాయ్ అంటాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మాటలు ఎట్లున్నాయంటే పెద్దోళ్ళ మీద రాయి కొడితే పెద్దోడిని అయితే అనుకుంటాడు, ఆకాశం మీద ఉమ్మేస్తే మూతి మీద పడుతుంది. ఈరోజు ఆయన ఒకటి ఆలోచన చేయాలన్న స్థాయిని మించి మాట్లాడడం మంచిది కాదు. ఆయన స్థాయి ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రంలో మాట్లాడమని కానీ నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే స్థాయి ముఖ్యమంత్రికి లేదని తెలియజేస్తున్నాం.
బీజేపీ నేతలకు అమిత్ షా, మోడీలు వచ్చాక రాముడు గుర్తొచ్చారు. కానీ కాంగ్రెస్లో నెహ్రూ కాలంలోనే రాముడి పాలన అందించామని జగ్గారెడ్డి బీజేపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు.
ఇప్పుడు కాబట్టే 500 సంవత్సరాలు రామ మందిర నిర్మాణం విషయంలో డిస్ప్యూట్ వచ్చి చివరకు నల్ల అంగీలు వేసుకొని ధరించుకొని పార్లమెంట్కి వెళ్ళిన చరిత్ర వాళ్ళది. కానీ రామ మందిరం కోసం ఆ రోజు యాత్ర మొదలుపెట్టి అనంత కాలంలోనే రామ మందిరం నిర్మాణం చేసి చూపించి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీది.
అంటే 10 ఏళ్ళలో ఏమి చేయకుండానే చేశామని చెప్తున్నారు. కానీ గుండు సూది నుంచి శాటిలైట్ వరకు కాంగ్రెస్ పాలనలోనే దేశంలో తీసుకొచ్చామని కాంగ్రెస్ వాళ్ళ వాదన.
అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా అటువంటి మాటలే మాట్లాడిండు. ఇలా కాంగ్రెస్కి రాగానే మళ్ళీ ఇటువంటి మాటలే మాట్లాడతాడు. ఆయన ఎప్పుడు ఎటుంటాడో, ఏ రంగు మారుతుందో తెలియదు. ఈ రంగులు మారి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం చెప్పండి.
అంటే ఆయన జానారెడ్డి తర్వాత జైపాల్ రెడ్డి అంత మంచోని కాదు, నేను లావుగల తొండలెక్క మాడి మశానికి పోతారు, పేగులు బయలు వేసుకుంటా అంటున్నాడు. ఎవరిని అడగాలి బీజేపీ?
అంటే అది ఆయన చరిత్ర ఆయన చెప్పుకుంటుండు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అంటే గతంలో వారికి ఆయనకు అనుభూతి అటువంటి అనుభవం అయిందో ఏమో మరి. ఎందుకంటే పాపం 2 సార్లు అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా, మరి అటువంటి అనుభవాలు అయినేమో రివెంజ్ పాలిటిక్స్ చేసే అలవాటు ఆయనకు ఉన్నది కాబట్టి రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఏదైనా అది మంచి సంస్కృతి మంచిది కాదంటున్నా నేను.